ఇప్పుడు ట్రిపుల్ ఆర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము. రఘురామకృష్ణంరాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఇప్పుడే తన కంచు కంఠంతో సభ దద్దరిల్లిపోయేలాగా చెప్పాలంటే మంచు మనోజ్ కన్నా గంభీరంగా మా దుర్గేష్ గారు మాట్లాడి వెళ్ళిపోయారు. ఆయన మాట్లాడిన తర్వాత నాలాంటి వాయిస్ వీక్గా ఉన్న వాళ్ళు మాట్లాడటం చాలా కష్టం. అయినా ఈ సినిమా గురించి మాట్లాడాలి. నాకు ఎంతో ఆప్తులు విశ్వప్రసాద్ గారు, తరచూ నేను సినిమాలు తీయకపోయినా రెగ్యులర్గా మేము టచ్లో ఉంటూ ఆయనకి కొన్ని కొన్ని సూచనలు ఇస్తూ ఉంటాను. ఈ సినిమా మటుకు it's a visual wonder. యువ కథానాయకుడు తేజ సజ్జా చాలా అద్భుతంగా నటించాడు. నాయకుణ్ణి మించి ప్రతి నాయకుడు, యాంటాగనిస్ట్ అంటారా, విలన్ అంటారా, ఏమంటారో కానీ మా మనోజ్ అత్యద్భుతంగా, అంటే ఎప్పుడైనా సరే ఆ ప్రతి నాయకుడు పాత్ర పవర్ఫుల్గా ఉంటేనే మరి చివరిలో ప్రతి నాయకుడిని తుదముట్టించే హీరో పాత్ర అంత ఎలివేట్ అవుతుంది. తేజ ఎక్స్ట్రాడినరీగా కష్టపడ్డాడు. మనమేదో విజువల్ ఎఫెక్ట్స్ అనుకున్నాం, ఎంత కష్టపడ్డాడో ఇందాక చూపెట్టారు ఆ సినిమా మేకింగ్ షార్ట్స్లో. ఎంత ఎదిగినా ఒదిగుండటం అనేది హీరోకి చాలా అవసరం. ఎంత వరుసగా 3 హిట్లు వచ్చినా చక్కగా ఒదిగి ఉండే Teja Sajja is going to be unstoppable hero. రాబోయే రోజుల్లో అత్యున్నత స్థాయికి తేజ బాల నటుడుగా స్టార్ట్ అయ్యి మరి ఈరోజు ఎంతోమంది అభిమానుల హృదయాలు చూరగొన్నాడు. రాబోయే రోజుల్లో మరిన్ని బ్లాక్ బస్టర్స్ ఇచ్చి అందరు హీరోల్లాగా సంవత్సరానికి ఒక్క సినిమా కాకుండా కనీసం 3 సినిమాలు చేయాలా నువ్వు? కాదు, మారాలి ఇప్పుడు, మారాలి ఇప్పుడు. ఎందుకంటే హీరోల కొరత చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మరిన్ని సినిమాల్లో నటించాలని. ఇక ఈ సినిమా గురించి వస్తే ఫ్యాంటసీ సినిమా, జనరల్గా ఫ్యాంటసీ సినిమా అంటే అర్థం లేకుండా ఎలాగైనా తీయొచ్చు, కానీ ఎంతో అర్థవంతంగా ఆ రామతత్వాన్ని కూడా చక్కగా చూపిస్తూ సర్వశక్తులు కావాలి అంటే ఆ శ్రీరాముని ధనుస్సులో ఉన్న ఆ ఆ విల్లుని ఆసరాగా తీసుకుని అత్యద్భుతమైన విజయం, అలాగే ఆ జటాయు సోదరుడు లాంటి ఆ పక్షి సహాయంతో మరి ఆ శత్రువుని ఏదైతే గ్రంథాలు పాపం శ్రియా గారు చాలా కష్టపడి సేవ్ చేయాలనుకుంటారో ఆ గ్రంథాలని సేవ్ చేయటానికి రామబాణంలోని ఆ కదా అందరూ చూసారా ఇక్కడ, దాన్ని ఆసరాగా చేసుకొని ఒక పక్క రామతత్వాన్ని అంటే ప్రతి హిందువు కూడా కంపల్సరీగా చూసే విధంగా ఈ చిత్రాన్ని మలచిన కార్తీక్ ఘట్టమనేనికి hats off. Is not an ordinary director. చాలా ఎక్స్ట్రాడినరీగా రామతత్వాన్ని భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ప్రతి హిందువు చూసి, అంటే స్పృశించాడు అంతే రామతత్వాన్ని, కానీ ప్రతి హిందువు గర్వపడే విధంగా ఇంత అత్యద్భుతమైన సినిమాని తను డైరెక్ట్ చేయటం, సినిమాటోగ్రఫీ, అలాగే background music. I'm proud to say Hari నా ఉండి నివాసి, అంటే ఒరిజినల్గా మా ఉండి వాసి. అతను ఈరోజు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చూస్తే మరి భారతదేశంలో ఉన్న ఏ అగ్రగామి, ఇప్పుడు అందరూ మనం అనిరుద్ధు, దేవి ప్రసాద్ అంతకు మించిన రేంజ్లో ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చిన హరికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈ యూనిట్ విశ్వప్రసాద్ గారు డెఫినెట్గా రాబోయే రోజుల్లో రాజాసాబ్తో మరింత విజయాన్ని ఆయన తప్పకుండా చూస్తారు. ఇక నుంచి శ్రీరాముని ఆశీస్సుల లేక ఆయన స్వయం కృష రాబోయే రోజుల్లో బ్రహ్మాండమైన హిట్స్ పీపుల్స్ మీడియా నుంచి రావాలని, మరిన్ని ఉత్సవాలు మన విజయవాడలో చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, before I conclude, heroine
Ritika
చాలా నిజంగా బొమ్మలాగా ఉంది. ఎందుకంటే ఆ సినిమా చూసినప్పుడు ఇంత మునుపు కొంచెం ఒక టాక్ వచ్చింది ఏంటంటే ఏఐలో హీరోయిన్ తయారు చేసేసారు, నిజంగా ఆ సినిమాలో హీరోయిన్ లేదు అని చెప్పి. There was some publicity earlier that only AI created heroine is there in the film, but she looks like AI created heroine. You look so pretty and I wish you would act in many more films in our People's Media banner. ఏమ్మా?
పాపం మా మనోజ్కి ఈ సినిమాలో హీరోయిన్ లేదు, అన్ని మాయలు మంత్రాలు బుష్ బుష్ తప్ప హీరోయిన్ లేదు. అంటే ఆవిడ హీరోయిన్ కాదుగా ఈ సినిమాలో, తల్లి. సో మనోజ్ ఇలాగే నాయకుడిగానే కాకుండా ప్రతి నాయకుడిగా మరింత రాణించాలని, ఎందుకంటే మా మోహన్ బాబు గారు మేమందరూ ఎప్పుడో కొన్ని దశాబ్దాలుగా స్నేహితులం కాబట్టి మనోజ్ ఎంత స్థాయికి ఎదిగినప్పటికీ నా దగ్గర బాలుడే. So I wish the team of Vishwaprasad garu to have many more successes and all the best sir.
Thank you triple R గారు, thank you so much. మరొకసారి రఘురామరాజు గారికి.